టీని రోజు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ అండ్ వెరైటీగా అలాగే హెల్తీ వేలో ఇలా వామాకు టీ అయితే రెడీ చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఫస్ట్ ఇలా టీ గిన్నె అనేది తీసుకున్నాను. అలాగే ఇక్కడ 1 కప్ వాటర్ అనేది వేసుకుంటాను. అలాగే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ టీ పొడి వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ పంచదార అనేది వేసుకుంటాను. షుగర్ అనేది మీకు టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా మరిగిన తర్వాత దీంట్లోకి 1 కప్పు పాలు అనేది పోసుకొని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా పొంగొంచినప్పుడు టీ జల్లెడ అనేది తీసుకుని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను వామాకుని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మనం దీన్ని లాస్ట్కి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 పొంగులు వచ్చేంతవరకు అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగితే మనకి టీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అలాగే హెల్తీ వేలో కదా మనకి వామాకు మామూలుగా తినం కదా, ఎప్పుడైనా జలుబు చేసినా కొంచెం హెల్త్ బాగోపోయినా మనం ఇలా కొంచెం డిఫరెంట్గా అయితే వామాకు టీని రెడీ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ టీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.